హలో బావా, ఛానల్ ఎండి.
హలో
మంత్రి గారు, డిస్టర్బ్ చేశానా? ప్రతి మనిషికి లైఫ్లో ఒక టైం వస్తుందండి. ఇప్పుడు ఆ టైం నాకు వచ్చింది. ఇప్పుడు వస్తున్న బ్రేకింగ్ News ఆపాలంటే ల్యాగ్ లేకుండా బాగానే క్యాచ్ చేశారండి.
ఎంత కావాలి?
ఒక 100 పంపిండి.
లక్షలా?
ఊరుకోండి సార్, ఈ రోజుల్లో లక్షల గురించి ఎవరు మాట్లాడుతున్నారు? మీ రాజకీయ నాయకులు చిన్న స్కామ్ చేస్తేనే వందల కోట్లు ఉంటుంది.
ఇంకో మాట్లేదా?
ఎందుకు లేదండి, డెఫినెట్గా ఉంది. 24 hours breaking news, special bulletin, special story అని మీ బండారం బయటపడతాను. తెల్లారేసరికి మీ రాజకీయ జీవితం తెల్లారిపోతుంది.
ఆపవయ్యా ఆ బ్రేకింగ్ News ఆపో.
<laughs>
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గొడవ జరుగుతుంది. రెండు వర్గాలు తలపడితే లూటీలు జరుగుతాయి. కానీ రెండు మతాలు తలపడితే మారణ హోమం జరుగుతుంది. అర్ధరాత్రి పొద్దు పొడిచినట్టు ఇంకో అరగంటలో సిటీలోని మందిరాలు, మసీదులు రక్తంతో ఎరుపెక్కుతాయి. ఇదే అతనుగా మీ ఏరియాలో జనాన్ని రెచ్చగొట్టండి. 1 నుంచి 1000 వరకు ఎంతమంది చచ్చినా పర్వాలేదు. తెల్లారేసరికి ఢిల్లీ పీఠం దద్దరిల్లాలి. నేను ముఖ్యమంత్రిని కావాలి.
నహీ సాబ్, సచ్చా ముసల్మాన్ ఐసా నహీ కర్ సక్తే.
జీవితంలో నువ్వెన్నడూ చూడనంత డబ్బిస్తాను.
నహీ సాబ్, అల్లా కోసం మేము ప్రాణాలు ఇస్తాం, కానీ ఇంకొకరి ప్రాణాలు తీయం. ఏ కామ్ హమ్ నహీ కర్ సక్తే.
మీరు చేసే తప్పు సార్. మీరు నేను నమ్మే దేవుడు ఒక్కడే సార్. తిండుంటే తింటాం, లేకపోతే పస్తులుంటాం. అంతేకాని ఇలాంటి పనులు మేము చేయం సార్.
ఏంట్రా ఇది? వాళ్ళింకేదైనా ఛానల్కెళ్ళి ఇప్పటికిప్పుడు లైవ్ డిస్కషన్ పెడితే మనకు లైఫ్ లేకుండా చేస్తారు.
ముందు వాళ్ళకి లైఫ్ ఉండాలి కదా బావా. వాళ్ళు వెళ్ళేది టీవీ ఛానల్ కాదు, ఒకడు కాశీకి, ఇంకొకడు మక్కాకి.
హలో ఏంటయ్యా గోపాలరావు, ఈ టైంలో ఫోన్ చేశావు?
సార్, నేను గోపాలరావుని మాట్లాడుతున్నాను. ఓల్డ్ సిటీలో రెండు వర్గాల మధ్య గొడవలు జరుగుతున్నాయి సార్.
సడన్గా ఈ గొడవలేమిటయ్యా?
ఎవరో కావాలని క్రియేట్ చేసినట్టు అనిపిస్తోంది.
ఎవరు క్రియేట్ చేశారన్నది తర్వాత, ముందుగా వెళ్ళి ఆ గొడవలను ఆపు చేయండి.
Okay sir.
రాష్ట్ర రాజధానిలో అర్ధరాత్రి రెండు వర్గాల మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. ఒక ప్రాంతంలో మొదలైన గొడవలు క్షణాల్లో ఇతర ప్రాంతాలకు విస్తరించాయి. ఈ గొడవల్లో పలువురికి గాయాలు కాగా ప్రాణ నష్టం కూడా అధికంగానే ఉన్నట్లు తెలుస్తోంది. అల్లర్లను అరికట్టడానికి ప్రభుత్వం 4 కంపెనీల సిఆర్పీఎఫ్ బలగాలను రంగంలోకి దించింది. కాగా ఈ గొడవలు ఎలా మొదలయ్యాయి, వీటి వెనుక ఎవరున్నారు అనే విషయాల పట్ల
అదేంటి బ్రేకింగ్ News మారిపోయింది? ఈ గొడవలేంటి?
సరిపోయింది, ఇంటికి పద.
పోలీసు యంత్రాంగం ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోతుంది.
ఇప్పటికే తిరిగి తిరిగి అలసిపోయావు.
నో, ఏదో మిస్టేక్ జరిగింది. మనం వెళ్ళి సార్ట్అవుట్ చేయాలి. కమ్. ఏం సార్ ఇది? బ్రేకింగ్ News ఎందుకు ఆపించారు?
కూల్ నిహారిక, టెన్షన్ పడకు. నువ్వు తెచ్చిన News టెలికాస్ట్ చేసావనుకో, ఏమవుతుంది? ఒకరోజు టీఆర్పీ రేట్ పెరుగుతుంది. అదే టెలికాస్ట్ చేయకపోతే 100 కోట్లు వస్తుంది. ఏది బెటర్ అంటావు?
అంటే మీరు తెలిసి కావాలని?
అవునమ్మా, కావాలనే చేశాను. ఇప్పుడు నీకు ఎంత కావాలో చెప్పు. నువ్వు లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేనంత మనీ ఇస్తాను. హాయిగా సెటిల్ అయిపోవచ్చు.
నేను డబ్బు కోసం చేయలేదు సార్ ఈ పని. ఆ Minister అమాయకుల ప్రాణాలు తీసి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడు. కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ లేదా మీకు?
చూడమ్మా, నేను బిజినెస్ మ్యాన్ని. నాకు తెలిసింది వ్యాపారం. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోలేకపోతే నేను అసమర్థుడిని అవుతాను.
నువ్వు అసమర్థుడు కాదురా. ఆడమొగ గాని ఒక ఆడపిల్ల తన ప్రాణాలకు తెగించి ప్రజల కోసం నిలబడుతుంటే బజార్లో వ్యభిచారులాగా దాన్ని బేరం పెడతావా?
నువ్వెవడరా దీని బాయ్ ఫ్రెండ్ వా? అర్ధరాత్రి పూట బాయ్ ఫ్రెండ్తో షికార్లు కొడుతున్న జర్నలిస్ట్ అని పక్క ఛానల్కి News పంపిస్తే 10 లక్షలు ఇస్తాడు.
ఆ పంజీరా, నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను. గుర్తు తెలియని వ్యక్తి చేతిలో ప్రాణాలు వదిలిన ఛానల్ ఎండి అని నీ ఛానల్లోనే బ్రేకింగ్ News వేస్తారు.
అసలు ఎవడరా నువ్వు? సెక్యూరిటీ, సెక్యూరిటీ
ఏంట్రా సెక్యూరిటీ? ఎలా సెక్యూరిటీని?
వదులు.
ఏం పిక్తారా మీ సెక్యూరిటీ?
ఏయ్, ఏంటి చంపేస్తావా?
రమణ రమణ, మీ
వదులు,
నీలాంటి చాలా మందిని చూశాను రా.
సెక్యూరిటీని ఏం పిక్తారో
let's go.
ఎంత చూస్తారా?
చూస్తాను.
వదిలే,
సెక్యూరిటీ
పోరా బయటికి పోరా.
నా మాట వినురా.
చంపేస్తాను ఎవరుకున్నారు సెక్యూరిటీ.
అలాగే సార్.
బావా చూసారా, ఇది ముఖ్యమంత్రి గీత బావా. నెక్స్ట్ Cm మీరే.
అనువండ్రా.
లేదు బావా, ఈ మత కల్లోల దెబ్బకి ఆ హైకమాండ్ ఈ Cm తీసేసేది ఖాయం. అదే హైకమాండ్ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం కూడా ఖాయం. ఏ ఎమ్మెల్యేలు వస్తారు చూడు బావా.
నమస్కారం అండి. నమస్కారం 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 నమస్కారం.
నమస్తే నమస్తే, రండి రండి రండి.
నమస్కారాలు నమస్కారాలు.
ఏంటండి అర్ధరాత్రి నిద్రలేపి మరి అర్జెంటుగా రమ్మని కబురు చేశారు, ఏంటి విశేషం?
తెల్లారేసరికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మారిపోతాడు. మీ వర్గం మద్దతిస్తే ఆ సీట్లో ఈ జనార్దన్ రావు కూర్చుంటాడు. మీకు ఇష్టమేనా?
ఓ ఇందుక పిలిపించింది. ఇప్పుడున్న సీఎంతో మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకెందుకు మద్దతు ఇవ్వాలి? అయినా మొన్ననే మా అల్లుడు పెట్టబోయే సెజ్కి ఆ రింగ్ రోడ్డు పక్కన 600 ఎకరాలు ఇచ్చాడు.
<laughs> పరిశ్రమలకని భూములు తీసుకోవడం, వాటిని ప్లాట్లుగా చేసి అమ్ముకోవడం పాత పద్ధతయ్యా, పెద్దగా గిట్టుబాటు కాదు.
తెలియదు.
నేను Cm అయితే ఒకేసారి వందలు వేల కోట్లు సంపాదించుకోవచ్చయ్యా.
వేల కోట్ల అండి? అదెలాగండి?
శంకర్
బావా,
ఇది మన రాష్ట్రం. దీని భౌగోళిక విస్తీర్ణం 2,75,100 చదరపు కిలోమీటర్లు. దీనిలో 1,20,00,000 ఎకరాల మిగులు భూమి ఉంది. ఖమ్మం జిల్లాలోని బయ్యారం, గార్ల, నేలకొండపల్లి ప్రాంతాల్లో శాంపిల్గా తీసుకున్న 3 కంపార్ట్మెంట్లోని 97,89,03,473 టన్నుల ఇనప ఖనిజ నిక్షేపాలున్నాయి. ఇదే కాక బొగ్గు, లైమ్ స్టోన్స్, బాక్సైట్, బంగారం, వజ్రాలు, గ్రానైట్, బీచ్ శాండ్ వంటి 48 రకాల ఖనిజాలు మన రాష్ట్రంలో దొరుకుతాయి. దేశంలోనే యురేనియం నిక్షేపాలు అధికంగా ఉన్న రెండవ రాష్ట్రం మనది. వీటన్నిటి విలువ 100 ఏళ్ల మన రాష్ట్ర బడ్జెట్తో సమానం.
వామ్మో వామ్మో వామ్మో, మన రాష్ట్రంలో ఇంత ఖనిజ సంపద ఉందా? మైన్స్ Minister గా పనిచేసిన నాకే తెలియలేదండి.
వీటిని ప్రజల కోసం ఉపయోగిస్తే రాష్ట్రంలో పేదరికమే ఉండదు.
నువ్వు ఉండవా? ఇంత సంపద ప్రజలకు ఇచ్చేసి అంత పువ్వు ఉంటాయమ్మో అంత కూర ఉంటాయమ్మో అని అడుక్కు తిందావా? అసలు రాజకీయాల్లోకి వచ్చింది డబ్బు సంపాదించడానికి, అది మర్చిపోకయో.
బాగా చెప్పావు బాయో.
అవునయ్యా, నేను ప్రజల దగ్గరకు పనిగట్టుకుని తిరిగింది వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి కాదు, రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ వనరులున్నాయో కనిపెట్టడానికి. ఇప్పుడు నాకు కావలసింది ముఖ్యమంత్రి పదవి ఒక్కటే. అది నా చేతికొస్తే ఈ 3 ఏళ్లలో నిమిషం కూడా వృధా చేయకుండా సంపాదించుకోవచ్చు. నా టార్గెట్ 1,00,000 కోట్లు. మిగతాది మీ ఇష్టం.
నీ ఆనందం కోసం ఎన్ని చేశాను బావా, చివరికి సిబిఐ కూడా దొరకకుండా చేశా. నాకు కూడా ఏదైనా చేయి బావా.
సరేలేరా, నిన్ను కాదంటానా? జాగ్రత్తగా చేసుకో. అసైన్డ్ భూములు, ఖాళీ భూములు, వక్ఫ్ బోర్డు భూములు ఎక్కడెక్కడున్నాయో సర్వే చేయించు. ఆ తర్వాత నీకిష్టమైన కంపెనీకి అమ్మేసుకో.
గవర్నమెంట్ భూములు అమ్ముకోవడమా? రూల్స్ ఒప్పుకోవద్దు బావా.
<laughs> రూల్స్ ఏంట్రా? నేను సీఎం అయితే మనం ఏది చెబితే అదే రూలు. అయినా మనకు అడ్డొచ్చేవాడెవడు? మన బ్యాక్గ్రౌండ్ తెలుసు కదా.
వద్దులే బావా, ఇప్పుడు ఆ బాంబుల గొడవలు అనేందుకు? ఈ రాజకీయ మహా సౌకర్యంగా ఉంది బావా.
సరేనండి, మా వర్గం ఎమ్మెల్యేలంతా మీకే సపోర్ట్ చేస్తాం. కానీ నాకు 1000 ఎకరాల మైన్స్ కావాలండి.
1000 కాకుంటే 5000 ఎకరాలు తీసుకో. కాకపోతే ఒక స్టీల్ ప్లాంట్ పెడతానని చెప్పు.
ఈ తలనొప్పులని మాకెందుకండి, ఏదో మైన్స్ దువ్వుకుని బాగుపడదాం అనుకుంటే.
ఊరికే పెడతానని చెప్పవయ్యా, ప్రతిపక్షాలు గోల చేయకుండా. నువ్వు పెట్టకపోయినా అడిగేదెవడు?
ఓకే, అలాగైతే ఓకే. కానీ మనం ఇలా అడ్డగోలుగా రాష్ట్రం మీద పడి దోచుకుంటే అది బ్లాక్ మనీ అవుతుంది కదా, దాన్ని ఏం చేద్దాం?
ఆ మాత్రం తెలియదేంటయ్యా? మీరు సంపాదించిన డబ్బులతో సిమెంట్ ఫ్యాక్టరీలు, పవర్ ప్రాజెక్టులు, పత్రికలు ప్రారంభించండి. వీటిలో మీ వల్ల లాభపడ్డ వాళ్ల చేత షేర్లు కొనిపించండి. హవాలా పద్ధతిలో డబ్బును విదేశాలకు తరలించండి. అదే డబ్బుని తిరిగి మీ కంపెనీల్లో పెట్టుబడిగా పెట్టించండి. బ్లాక్ మనీ వైట్ మనీ అవుతుంది.
అబాబాబాబాబాబాబాబా, మీ మేధస్సు అద్భుతం అండి. దేశంలోని ముఖ్యమంత్రులందరికీ మీరే ఆదర్శం. ఇలాగే చేస్తే నా సొంత ఖర్చులతో ఊరూరా మీ విగ్రహాలు పెట్టిస్తానండి. కానీ ఒకటే డౌట్ అండి, ఇదంతా చూస్తూ మీడియా ఊరుకుంటుందా అని.
అందుకే మనల్ని సపోర్ట్ చేసే మీడియాను తయారు చేసుకోండి. ఎవరైనా ఎదురు తిరిగితే ఎదురుదాడే సమాధానం కావాలి. నాకు తెలిసి 2-3 పత్రికలు తప్ప మనల్ని ఎదిరించేవాడెవడూ లేడు.
ఇదిగో బావయ్యో, దశరథుడు దొరికాడు బిస్కెత్తుల మొగుడా అని ఇలా ప్రజల సొమ్ముని ఇష్టారాజ్యంగా దోచుకుంటే ఊరుకుంటారా?
హాఫ్ బాటిల్కి 500 నోటికి ఓట్లమ్ముకునే ప్రజల గురించేనా నువ్వు చెప్పేది? మన అవినీతిని ప్రశ్నించే ఓపిక ప్రజలకు లేదయ్యా. వాళ్లకు కావలసింది గుప్పెడు చిల్లర. ఒక పూట అన్నం లేని వాడికి అన్నం పథకం పెట్టు, నిన్ను ఆత్మబంధం అనుకుంటాడు. గూడు లేని వాడికి గుడిసె పథకం పెట్టు, నిన్ను గుడిలో పెట్టి పూజిస్తాడు. దీని మాటున మనం ఎన్ని అవినీతి పనులు చేసినా ఎవ్వడూ పట్టించుకోడు.
అదంతా సరేనండి, అటు ఆ యువనేత ప్రజల మెప్పు పొంది ఏదైనా తేడా జరిగితే మా రాజకీయ జీవితాలు క్లోజ్ అవుతాయి. కాబట్టి ముందే ఎంతో కొంత.
నీలాంటి వాళ్ళు ఉంటారని మా బావకు ముందే తెలుసు, అందుకే అది కూడా అరేంజ్ చేశాడు. బావా, ఆ మైనింగ్ కాంట్రాక్టర్ సుదర్శన్కి ఫోన్ చేయమంటావా?
ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ సీడీ తీసుకెళ్లి నిహారికకి ఇవ్వాలి.
మరి ఎండీకి తెలిస్తే
ఏమవుతుంది? నా ఉద్యోగం పోతుంది. ఒక మంచి పని కోసం నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ ఈ నిజం మాత్రం అందరికీ తెలియాల్సిందే. వస్తా.
కూర్చో.
దయచేసి వినండి, ప్రయాణికులకు విజ్ఞప్తి. లింగంపల్లి నుండి ఫలక్నుమా వెళ్ళు ఎంఎంటీఎస్ ట్రైన్ మరికొద్దిసేపట్లో 6వ నంబర్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చును.
ట్రైన్ వస్తోంది. ఇంకా 5 minutes ఉంది.
ఎప్పుడు లేట్ వచ్చే ట్రైను ఫస్ట్ టైం రైట్ టైంకి వస్తుంది. నీ పేరేంటి?
నిహారిక.
శివరాం ప్రసాద్. మా తాత పేరు. బాగుందని నాకు పెట్టారు. తిన్నగా ఇంటికి వెళ్ళు, రౌడీల జోలికి వెళ్ళకు.
ఇంటికెళ్ళి ఏం చేయాలి? ఎప్పుడూ తిట్టే నాన్నని మౌనంగా భరించాలి. భర్తే దైవం అనుకుని బతికే అమ్మని చూసి జాలిపడాలి. చిన్న చిన్న ఆనందాల్ని కూడా సొంతం చేసుకోలేని సగటు మనుషులు, వాళ్ళ నిస్సహాయత. బోర్.
మీ బోరింగ్ ఫ్యామిలీని కలవచ్చా?
కలిస్తే ఇల్లు ఒక ఇంట్రాగేషన్ సెల్లాగా మారిపోతుంది.
తల్లిదండ్రులు ఏం చేసినా మన మంచి కోసమేగా.
Your attention please. MMTS local from Lingampalli to Falaknuma will arrive shortly on platform number 6.
నేను ఎప్పుడన్నా గుర్తొస్తే ఏం చేస్తావు?
ఇది తాగితే అన్నీ మర్చిపోతాను.
మానేయచ్చు కదా.
కష్టం, ముందు నుంచి ఇదే నాకు తోడుగా ఉంది.
మరి వీళ్ళు
ఏయ్, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
వీళ్ళు నువ్వు ఇలా అవ్వాలని కోరుకున్నారా?
వీళ్ళే ఉంటే నీలా అయ్యేవాడిని కాదు.
నాకు తెలుసు నువ్వు చెప్పేవన్నీ నిజాలని.
దయచేసి వినండి, లింగంపల్లి నుండి ఫలక్నుమా వెళ్ళు ఎంఎంటీఎస్ ట్రైన్ 6వ నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
వెళ్ళు వెళ్ళు. ఏ, ట్రైన్ వెళ్ళిపోతుంది, వెళ్ళు. ఏ, నీకేమైనా పిచ్చా? లాస్ట్ ట్రైన్ కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా వెళ్తావు?
నువ్వు అడిగిన దానికి జవాబు ఇవ్వాలి కదా.
ఏంటది?
అదే, నేను నిన్ను ప్రేమిస్తున్నానా లేదా అని.
ఏ, అదేదో జోక్గా నాను, నిజం అనుకున్నావా?
నా కళ్ళలోకి చూసి చెప్పు. నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంది. గతంలో ఎప్పుడూ ఇలా అనిపించలేదు. నీకు ఇష్టం ఉంటే.
ఇష్టం ఉంటే.